Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నా రొటీన్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో చేయడం జరుగుతుంది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. సో నా వీడియో చూసిన తర్వాత ఎలా ఉంది అని మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇవాళ నా రొటీన్ బ్లాగ్లో కరివేపాకు పొడి ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మాకు పక్కింటి వాళ్ళు కరివేపాకు ఇచ్చారండి. ఆ కరివేపాకుని ఇలా నీళ్ళల్లో కడిగి ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ బాగా కడుక్కోవాలండి, దుమ్ము చాలా ఉంటుంది కదా. సో కడిగేసి రెమ్మలన్నీ తీసేసి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ వేసి ఆరబెట్టేసాను నేను. ఇలా క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకున్న బాండ్లీలో వేసి బాగా వేయించుకోవాలి. మాడ వేయించుకోకుండా దూరగా వేయించుకొని పక్క తీసుకోవాలి. ఆయిల్ అయితే వేయలేదండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 స్పూన్ శనగపప్పు తీసుకున్న, 3 స్పూన్ మినపప్పు తీసుకొని వేయించుకున్న. దీనికి కూడా ఆయిల్ అనేది వేయలేదు, మీకు కావాలంటే వేసుకుని వేయించుకోండి. కొద్దిగా వెల్లుల్లిపాయలు, 1 స్పూన్ జీలకర్ర, నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు తీసుకున్నాను. ఇక్కడ మిరపకాయలు వేయలేదు, మిరప్పొడి తీసుకున్నా. మీకు కావాలంటే మిరపకాయలు వేసుకోండి. 1 స్పూను కారం, 1 స్పూను ఉప్పు తీసుకున్నాను రుచికి తగ్గంత. ఫస్ట్ శనగపప్పు, మినపప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, ఉప్పు, కారం అన్నీ వేసి మిక్సీ పట్టేసి తర్వాత కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి చేసుకున్నాను. అన్నంలో వేడన్నంలోకి వేసుకుని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి.